హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే పీరియడ్స్ అయిపోయాయి. నిన్నంతా క్లీన్ చేసి పెట్టుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసాను. పూజ స్టార్ట్ చేసిన తర్వాత ఈరోజు దేవుడి రూమ్కి ఒక కొత్త కళ వచ్చినట్టుగా అనిపిస్తుంది నాకైతేను. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలా అందరూ చూడడానికి ఒకే దిక్కుంటే కలగా ఉన్నట్టుగా ఉంది అసలు దేవుడి రూమ్ అంతా. ఇప్పుడు ముందు చూసిన దానికి ఇప్పుడు చూసేదానికి చాలా బాగుంది. నాకు ఎందుకు ఈ ఐడియా వచ్చిందంటే, వినాయక చవితి రోజు వినాయక స్వామిని పెట్టుకున్నప్పుడు అక్కడ ఆ పూజ చేసుకున్న తర్వాత అసలు మనసుకి ఎంత ప్రశాంతంగా ఎంత సంతోషంగా ఉండిందంటే అసలు చెప్పలేను. అందరికి చెప్పుకున్నాను అనమాట. ఈరోజు నాకైతే చాలా ప్రశాంతతగా ఉంది, ఏందో తెలియట్లేదు ఎందుకు ఇంత సంతోషంగా ఉందో అని. తర్వాత అయితే బయట అంతా గడపకంతా పూజ చేసుకున్నాను. గడపకి బయట తులసమ్మకి, పీజీ దగ్గర ఒక తులసమ్మని పెట్టుకున్నాను, అక్కడ కూడా చేసుకున్నాను. తర్వాత పీజీలో వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే ఉంది పెద్దది, మేము వచ్చినప్పటికే ఉందన్నమాట అది. దానికి కూడా బాగా పూజ చేసుకున్నాను. ఇలా మాల వేసి పూజ చేస్తే అసలు చూడ్డానికి ఎంత బాగుందంటే అంత బాగుంది అసలు. నాకైతే ఇట్లా చేసుకోవాలని ప్రతిరోజు ఇలాగే చేసుకోవాలని ఇష్టం అన్నమాట. ఆ తర్వాత ఇంట్లో ధూపం వేసిన తర్వాత చూసుకుంటే చూడండి, ఇంతకుముందు అయితే ఈ లెఫ్ట్ సైడ్లో ఉన్న చెక్క మాత్రమే నాకు ఉండేది పీజీలో. దాని మీదనే పూజ చేసుకున్నా కానీ అందరూ ఒకే దిక్కు ఉండడం వల్ల అంత బాగుండేది. ఇదిగో చూడండి, వినాయక స్వామిది క్లిప్ అయితే పెట్టాను దీంట్లో. ఇలా చేసుకున్న తర్వాత నుంచి నాకు అలాగే చేసుకోవాలని ఇష్టంగా ఉండింది, అందుకని అయితే నేను అలాగే చేసుకుంటున్నాను ఇంక నుంచి. తర్వాత అయితే ఈరోజు మీలో అయితే ఎవరు ఇలాంటి కర్రీ నాకు తెలిసి చేసుకొని ఉండరు అనమాట. ఎందుకంటే నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను, ఎలా ఉంటుంది అసలు అని అనుకున్నాను. సరే ఒకసారి మనం కూడా ట్రై చేసి చూద్దాం, అదేమి ఇదేం కాదు కదా అని చెప్పి స్టార్ట్ చేసాను. ఒక హాఫ్ లీటర్ పాలు అయితే ఫస్ట్ కొట్టుకొని ఇలా పన్నీర్ లాగైతే చేసి పెట్టేసుకున్నాను. తర్వాత పీజీలోకి ఈరోజు చిక్కుడుకాయ పులుసు అనమాట. సరే కొంచెం తీసి తాలింపు చేద్దాము అని చెప్పి అది కూడా వేసాను సైడ్లో. తర్వాత పీజీలోకి చట్నీ ఇది, అది ఒక సైడ్లో పెట్టేస్తున్నాను. అది కూడా కొంచెం వేగిన తర్వాత ఇక టమాటాలు వేసుకొని వేరుశనగ గింజలు పచ్చడి అనమాట ఇది. దాంట్లో వేరుశనగ గింజలు ముందుగానే వేయించి పెట్టుకున్నాం మేము. పీజీలో ప్రతిరోజు చట్నీలు ఉంటాయి కాబట్టి వేరుశనగ గింజలు ముందుగానే అయితే అవి వేగేసరికి లేట్ అవుతాయని చెప్పి ముందుగానే వేయించేసి పెట్టుకుంటాం ఒక డబ్బా నిండా. ఈ తర్వాత ఈ టమోటా మాత్రం వేయించేసి చల్లార పెట్టుకొని మిక్సీ వేసుకునేది. ఇది అయిపోయింది, ఇది కూడా పక్కన పెట్టేశాను. ఈలోపు చిక్కుడుకాయ కూడా అయితే ఫ్రై అయిపోయింది. ముందు బాయిల్ చేసి తర్వాత ఫ్రై చేస్తున్నాను అనమాట. కాబట్టి ఇది కూడా అయిపోయింది. దీంట్లో కూడా ఇడ్లీలో చేసి పెట్టుకుంటామే కారం మనము. అలాగా ఊరి దగ్గర అయితే మా సైడు కారపొడైనా అంటాం మేము. తెల్లగడ్డలు అవి వేసుకొని బాగా చేసుకుంటాం అనమాట. దాని తర్వాత ఒక చిల్లీ, ఒక 4-5 తెల్లబాయలు, ఒక ఎర్రగడ్డ అయితే కట్ చేసి పెట్టేసుకోండి సపరేట్గా. దాని తర్వాత తిరగమాత వేసి అందులో కొంచెం జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు వేసి కొంచెం లైట్ కలర్గా చేంజ్ అయిన తర్వాత ఆనియన్స్ కూడా వేసి అందులోనే కొంచెం సాల్ట్, పసుపు వేసుకోండి. సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత కొంచెం ఫ్రై చేయండి. ఎంత ఒక జస్ట్ ఒక 5 సెకండ్స్ అంతేను. దాని తర్వాత మనం తీసి పెట్టుకున్న పన్నీర్ అయితే అందులో వేసుకోండి. పాలు ఇరగొట్టుకొని సపరేట్గా పెట్టుకున్నాం కదా, దాన్ని వేసుకోండి. అది వేసుకున్న తర్వాత కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత దాంట్లోనే ఎగ్స్ అయితే పగలగొట్టుకొని వేసుకోండి. ఎగ్స్ మీ ఇష్టం, అది మీరు ఎన్నైనా వేసుకోవచ్చు. నేనైతే ఒక 4 ఎగ్స్ వేసుకున్నాను, మేము 4 మెంబర్స్ కాబట్టి ఒక 4 ఎగ్స్ వేసుకొని అందులోనే కొంచెం సాల్ట్, కొంచెం కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా వేసుకొని జస్ట్ ఒక 5 మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఆపేసుకోండి. ఇదైతే చిన్నపిల్లలకి ఎంత మంచి ఫుడ్ అంటే అంత మంచి ఫుడ్. మీరు పన్నీరు ఎంత మంచిదని చెప్పాలంటే చికెన్ మామూలుగా 200 అయితే పన్నీర్ అయితే 400 కేజీ. మనం బయట తెచ్చుకొని తినాలంటే తినలేము అసలు. కాబట్టి ఇంట్లోనే పాలతో ఇలా చేసుకొని మీ పిల్లలకి మీరు అందరూ తినండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి.